ఆయనను వెదికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును ఒకటవ దిన వృత్తాంతములు ఇరవై ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం దేవుడు మనకు కావాలి మనం వెదికితే దొరికేవాడుగా ఆయన ఉన్నాడు కాబట్టి మనలో ఎవరైనా ఆయన ముఖదర్శనం కొరకు వ్యక్తిగతంగా వెతికితే కాదనకుండా వారికి తప్పక ప్రత్యక్షమవుతాడు ఆయనను చూసే అర్హత నీలో ఉందనిగాని ఆయన అనుగ్రహాన్ని నువ్వు వెలపెట్టి కొన్నావని కాని కాదు అయితే కేవలం నువ్వెదికితే ఆయన నీకు ప్రత్యక్షం అవుతాడు దేవుని ఎరిగిన వారు ప్రార్థన ద్వారా శ్రద్ధతో సేవించటం ద్వారా పరిశుద్ధ ప్రవర్తన ద్వారా ఆయన ప్రత్యక్షత కొరకు వెదకాలి అలాంటివారికి ఆయన తన అనుగ్రహాన్ని సహవాసాన్ని తప్పకిస్తాడు నా యొద్దకు వచ్చువాని ఎంతమాత్రమూ త్రోసివేయను అని వాగ్దానం చేశాడాయన ఇప్పటి వరకు ఆయనను వ్యక్తిగతంగా ఎరగని వారు తమ ఆత్మకు విశ్రాంతి దొరికేలా వెంటనే ఆయనను వెదకటం ప్రారంభించాలి వారు తమ రక్షకుణ్ణి కనుగొనేంత వరకు తమ అన్వేషణ విడిచిపెట్టకూడదు ఎందుకంటే ఆ రక్షకుడే వారి స్నేహితుడు వారి తండ్రి వారి దేవుడు ఆయనను వెదకని ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును వెతికే వానికి వాగ్దానం ఎంత ధైర్యాన్నిస్తుంది నీకు అన్నమాట గమనించు నిజంగా అది నీకోసమే వ్రాయబడింది నువ్వు నీ దేవుణ్ణి వెతికితే ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు ఆయనను నీవు కనుగొంటే జీవాన్ని క్షమాపణను పవిత్రీకరణను భద్రతను కాపుదలను మహిమను కనుగొన్నట్టే అలా అయితే నువ్వు ఆయనను వెతకవా ఆయనను వెతకడం ప్రయాస కాదు ప్రియ స్నేహితుడా ఇప్పుడే దేవుణ్ణి వెతుకు నువ్విప్పుడు కూర్చున్న స్థలంలోనే ఈ సమయంలోనే ఆయనను వెతుకు గట్టిపడిపోయిన నీ మోకాళ్లను సడలించి ఆయన సన్నిధులు మోకరించు అవును వంగకుండా ఉండిపోయిన నీ మెడను కూడా ఆయన ముందు వంచు ఏసు నామంలో నీ హృదయ ప్రక్షాళనను నీతిమత్వాన్ని వెతుకు ఆయన నిన్ను త్రూసివెయ్యడు మన ధ్యానవాక్యంలో ఉన్న మాటలు దావిదు తన కుమారుడైన సులమోనుకు చెబుతున్న అనుభవ సాక్ష్యమే ఇది చదువుతున్న లేక వింటున్న నీకు రచయితగా నేనిచ్చే సాక్ష్యం కూడా ఇదే ఆయనను వెదిక్కిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును అనే వాక్యాన్ని నమ్ము క్రీస్తుని బట్టి ఆ విధంగా చెయ్యి